Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 81వ కీర్తన 6వ వచనము. వారి భుజము నుండి నేను బరువును దింపగా వారి చేతులు మోత గంపలనెత్తకుండా విడుదల పొందిరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సృష్టిలో ఉన్నటువంటి మానవ సంబంధాలు అన్నీ కూడా బరువును భారమును మోపేటువంటివే. అది బిడ్డలు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, కొన్ని సమయాల్లో స్నేహితులు కావచ్చు. మీరు బరువుని మోస్తూ ఉంటే ఇంకా అధికముగా మీ మీద బరువును మోపేటువంటి వారు అనేక మంది ఈ లోకములో ఉన్నారు. అయితే నీ బరువును దింపేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. మిమ్ములను ఆదరణకరముగా ఆదరించి మీ భారమును తన మీద వేసుకొని మోసేటువంటి నిజమైన ప్రేమ కలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, కొంతమంది భార్య కావచ్చు, భర్త కావచ్చు, అనేకమైన భారములు ఒకరి మీద ఒకరు పెడుచూ ఉంటారు. వారి జీవితం ఏంటి, వారి ఉద్యోగం ఏంటి, వారి సంపాదన ఏంటి అని ఆలోచించకుండా అనేక మంది బిడ్డలు కూడా, కనినటువంటి బిడ్డలు కూడా తల్లిదండ్రుల మీద భయంకరమైన భారములు పెడుచూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే వాటన్నిటి నుండి కూడా ఆ భారమును, ఆ బరువును మీ యొద్ద నుండి తీసివేసి, మీరు ఎప్పుడైతే ప్రార్థనాపూర్వకముగా దేవునిని వెంబడిస్తూ మీ భారమును ఆయన మీద వేస్తారో, ఆయన ఆ భారమును మోసి మీకు విడుదల కలుగ చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ మట్టుకు మీరైతే ఇతరుల మీద ఎక్కువ భారమును పెట్టవద్దు.
ఎక్కువ భారమును మోపవద్దు. ఎదుటి వారి గురించి కూడా మీరు ఆలోచించి భారమును మోపకుండా మీకున్నటువంటి భారమును ప్రభు మీద వేసినట్లయితే ఆయన భారమును తగ్గించి నీకు మంచి విశ్రాంతిని కలుగ చేసేటువంటి గొప్ప దేవుడు. మరి ఈ విశ్రాంతి దినమున, పరిశుద్ధ దినమున నీ భారమును ప్రార్థనాపూర్వకముగా యేసయ్య మీద వేయడానికి నీవు సిద్ధపాటు కలిగి ఉన్నావా? మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుచూ ఉన్నావా? లేదంటే సాకులు వెతుక్కుంటూ ఉన్నావా? లేదంటే ఏదో ఒకటి చెప్పి తప్పించుకుందామని నీవు చూస్తూ ఉన్నావా? ఆ విధముగా నీవు ఉన్నట్లయితే నీ భారాన్ని నీవే మోసుకోవాలి. ఇంకా ప్రజలు, బంధువులు, స్నేహితులు నీ మీద ఇంకా అధిక భారాన్ని మోపుతారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నీవు జ్ఞాపకము చేసుకొని నీ భారమును ప్రభువుకి తెలియపరచడానికి, పరిశుద్ధముగా సంఘముగా కూడుకొనడానికి సిద్ధపాటు కలిగియుండు. ప్రార్థించు, దేవుని సన్నిధిలో కనపడు, స్తుతించు, ఆరాధించు. నీ భారాన్ని ప్రార్థనాపూర్వకముగా నీ యేసయ్యకు తెలియపరచు. ఆయన నీ భారమును తొలగించి మంచి విశ్రాంతిని నీకు కలుగచేసి నెమ్మదితో నిన్ను ఆశీర్వదించే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు సిద్ధంగా ఉన్నట్లయితే దేవుడు మీ భారాన్ని వింటాడు, మీ ప్రార్థనను వింటారు, ఆయన మీకు విశ్రాంతిని కలుగు చేస్తారు. మనుషుల వల్ల ఇది కాదు ప్రియ దేవుని బిడ్డలారా. మనుషులు ఎప్పుడూ కూడా వారు ఎవరైనా సరే మీ మీద భారం వేయాలని ఆలోచిస్తూ ఉంటారు. మీ మీద భారమంతా మోపి వారు హ్యాపీగా ఉండాలని ఆలోచిస్తుంటారు. కానీ యేసయ్య అటువంటి వారు కారు. నీ భారాన్ని మోయడానికి సమస్త జనులారా అంటున్నారు ఆయన. భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఈ పరిశుద్ధ దినాన్ని పిలుస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఆయన యొద్దకు సన్నిధికి వెళ్ళండి, ప్రార్థించేటువంటి సన్నిధికి వెళ్ళండి, సత్యవాక్యం ప్రకటించే సన్నిధికి వెళ్ళండి. దేవుడు మీ భారాన్ని తొలగించి నెమ్మదిని మీకు కలుగు చేస్తారు. దేవుడి లేఖనమును మీకు మంచి తెలివిని జ్ఞానమును కలిగించినట్లుగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను ఆయన ఏ భారాన్ని మోస్తూ ఉన్నారో ప్రభువా, పరిశుద్ధుడా, మోయలేనటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఎవరైనా నిరుత్సాహంలో ఉంటే, అయ్యా నాయన ప్రభా విసిగిపోయి ఉంటే, అయ్యా నిరుత్సాహపడిన ఆయన జీవితం మీద విరక్తి చెంది ఉంటే మీరే సహాయము చేయండి అయ్యా. వారితో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు. వారి హృదయాన్ని బలపరచండి, వారి భారమును తొలగించి విడుదల కలుగ చేయుదురుగాక.
మీరే సహాయం చేయండి అయ్యా. ఈ వాగ్దానం చూసిన ప్రతి బిడ్డ కూడా మీరే నాయన ప్రభువా, వారి కుటుంబంలో ఉన్న భారమును, వారి ఉద్యోగంలో ఉన్నటువంటి భారమును అయ్యా, వారి స్థితిగతుల్లో ఉన్న ప్రతి భారమును మీరే తొలగించి ఆశీర్వదించమని, బిడ్డలకు నెమ్మదిని కలిగించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే ప్రియ దేవుని బిడ్డారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వందల మంది, దాదాపు వేల మంది కాదు కానీ ఏదో చిన్న సేవకులము, వందల మంది చూస్తూ ఉన్నారు. కానీ వారిలో తక్కువ మంది లైక్ చేస్తున్నారు. లైక్ బటన్ జస్ట్ అటు క్లిక్ చేయడమే, దానివల్ల మీకు నష్టమేమి కాదు. సబ్స్క్రైబ్ వల్ల మీకు డబ్బులేం ఖర్చు కావు. సో ప్రియ దేవుని బిడ్డారా, మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల యూట్యూబ్ వారు అనేక మందికి మన వాగ్దానములను ఫార్వర్డ్ చేస్తారు. అనేక మంది చూసి బలపడడానికి మాత్రమే, దేవునిలో స్థిరపడడానికి మాత్రమే మా సంఘాలకి రమ్మని కానీ, ఏదో మా దగ్గరే ఉండమని కానీ ఏది కూడా తప్పుడు బోధ ఉండనే ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడ ఉన్నా మీరు దేవుని యొక్క పరిశుద్ధమైన లేఖనాల్లో, పరిశుద్ధమైన వాక్యములో, పరిశుద్ధమైన జీవితంలో జీవించండి అని మాత్రమే మన సందేశం ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి లైక్ చేయండి, మీకు ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి. మీ అవసరతలు మాకు తెలియపరచండి. మన మినిస్ట్రీ కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. Praise the Lord.